వల్ల మీకు అంటే వెయిట్ లాస్ లక్షలు ఖర్చు పెడుతున్నారు వెయిట్ లాస్కి. ఇలా లక్షలు ఖర్చు పెట్టకుండా సింపుల్గా మన ఇంట్లో ఉండే మనం వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పేసి కొంతమంది డాక్టర్లు చెప్పారు. వాటిని ఆధారంగా తీసుకొని నేను రీసెర్చ్ చేసి మీకు చెప్తా ఉన్నాను. ఏం లేదండి, సింపుల్గా మీరు ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, అది కూడా ఇంట్లో తింటూనే. ఎలా అని చెప్పేసి అంటున్నారా? తింటూనే మనం ఎట్లా వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పేసి చాలామంది మనం చూస్తున్నాం. వెయిట్ ఎక్కువగా ఉంటే ఫస్ట్ వచ్చే మనకు ప్రాబ్లం వచ్చేసి నీ పెయిన్స్, అదే అండి మోకాళ్ళ నొప్పులు. మనం ఎక్కువగా నడవలేకపోవడం ఎక్కువ, ఎందుకంటే మనం ఎక్కువగా వెయిట్ ఉంటే మనం నడిచేటప్పుడు ఆ బరువు మొత్తం మన మోకాల్లోనే పడుతుంది. ఈ మోకాల్లో పడడం వల్ల మన ఏదైతే ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఏదైతే ఉంటుందో, అంటే మన గుజ్జు ఏదైతే ఉంటుందో, ఈ గుజ్జు అరిగిపోవడము, లేకపోతే ఒకటికొకటి రాసుకోవడము, ఇలా రాసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వస్తాయి. ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం రావడం వల్ల మనం నడవలేము. సో ఇదొక కాజ్ వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల. దీంతోపాటు మనం ఎప్పుడైతే మన కరెక్ట్గా డైజెషన్ కాదో ఆటోమేటిక్గా మనకు బాడీలో ఏదైతే కొలెస్ట్రాల్ ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుందో ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫస్ట్ మన స్టమక్లో, మన belly fat అంటారు కదా, ఈ ఫ్యాట్ అక్కడ వచ్చేసి ఫ్యాట్ మొత్తం అక్యుములేట్ అయిపోతుంది. ఇక్కడ ఫ్యాట్ మొత్తం డిపాజిట్ అవ్వడం వల్ల ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అయ్యి ఆటోమేటిక్గా మన ప్యాంక్రియాస్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. మన ప్యాంక్రియాస్ పైన ఎఫెక్ట్ చూపించడం వల్ల ఏమవుతుంది, డయాబెటీస్ అనే మెటబాలిక్ డిజార్డర్ అయితే వస్తుంది. మన మెటబాలిజం మనం కరెక్ట్గా మన డైజెషన్ కరెక్ట్గా అవ్వదు, మెటబాలిక్ డిజార్డర్ వస్తుంది. మెటబాలిక్ డిజార్డర్ వస్తే ఆటోమేటిక్గా డయాబెటీస్ వస్తుంది. మీకు తెలుసు, ఒక్కసారి డయాబెటీస్ వచ్చిందంటే లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ రెగ్యులర్గా ఈ మెడిసిన్స్ వాడకుండా ఉండాలి. ఈ ఒకవేళ ఈ డయాబెటీస్ వచ్చింది అంటే కనుక ఆటోమేటిక్గా మన కిడ్నీ పైన కూడా ఎఫెక్ట్, అంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ కూడా సరిగ్గా జరగదు, కిడ్నీ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. కిడ్నీ పైన ఎఫెక్ట్ చూపించడమే కాదు, దాంతోపాటు మన ఐసైట్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది, దాంతోపాటు మన లివర్ కూడా ఎఫెక్ట్ అయిపోతుంది. ఇలా ప్రతిదీ మన బాడీలో ఒక వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల మన బాడీలో diabetes, knee pains, and next eyesight, kidney failures, ప్రతి ప్రాబ్లము ఒక వెయిట్ గెయిన్ వల్లనే అవుతుంది. సో ఇలా అవ్వకుండా ఉండాలి అంటే మన డైట్ కొంచెం చేంజ్ చేసుకోవాలి. ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి, ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ తగ్గించుకోవాలి. సో అలాంటివి నేను చెప్తాను. సో మీరు అనొచ్చు కార్బోహైడ్రేట్స్ మన రైస్లో ఉంటాయి అని చెప్పేసి, అలా అదేవిధంగా చపాతీలో కూడా కార్బోహైడ్రేట్స్ నియర్లీ ఈక్వల్గా ఉంటాయి. సో కార్బోహైడ్రేట్స్ ఫుడ్ తీసుకోవచ్చు, ఎంత తీసుకోవాలి, లిమిటెడ్గా తీసుకోవాలి. మనం తీసుకునే కర్రీస్ ఏదైతే ఉంటాయో ఫైబర్ ఫుడ్, ఈ ఫైబర్ ఫుడ్ని ఎక్కువగా తీసుకోవడం స్టార్ట్ చేయాలి. ఫైబర్ ఫుడ్ వెయిట్లో ఎక్కువగా ఫైబర్ ఫుడ్ దొరుకుతుంది, కూరగాయల్లో ఎక్కువగా దొరుకుతుంది. మన బీరకాయ, సొరకాయ అండ్ కీర ఇట్లాంటి వాటిలో మనకు ఫైబర్ ఎక్కువగా దొరుకుతుంది. సో ఇట్లాంటి వాటిని కర్రీగా చేసుకొని మళ్ళీ ఇట్లాంటి వాటిని మీరు ఎక్కువగా బాయిల్ చేసి ఆయిల్ వేసుకొని బాయిల్ చేసుకొని మాత్రం తీసుకోకండి. సో కర్రీ ఎక్కువగా తీసుకోవడం అంటే దాన్ని వాటర్లో బాయిల్ చేసుకొని వాటిని కర్రీలాగా చేసుకొని కొంచెం మసాలాలు తగ్గించి ఈ మనం ఏదైతే చపాతీ తీసుకుంటే వన్ ఆర్ టూ చపాతీలు తీసుకోండి. వన్ ఆర్ టూ చపాతీలు రైస్ తీసుకుంటే ఇంత రైస్ అంతే, ఒక నాలుగు ముద్దలు ఐదు ముద్దలు అంతే. రైస్ తీసుకొని వాటిలో కర్రీ మినిమం ఒక వంద గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాములు ఉండే వరకు ఒక పూట మీరు తినే పూటలో తీసుకొని ఎక్కువగా కర్రీని అకామిడేట్ చేయడం చేసుకుంటే మీ డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, మీ మెటబాలిజం కూడా మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా చేయడం వల్ల మీరు ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. దీంతోపాటు ఒక మంచి రెమెడీ నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అదేనండి, మనము వెయిట్ లాస్ అవ్వాలంటే అర్లీ మార్నింగ్ మనం లేచిన వెంటనే బ్రష్ చేసిన వెంటనే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మన ఇంట్లో సినమిన్ ఉంటుంది, అదే అండి దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్క వాటర్ని రెగ్యులర్గా కొంచెం తీసుకొని వాటర్లో బాయిల్ చేసుకొని చల్లారిన తర్వాత పొద్దున్నే తీసుకోవడం స్టార్ట్ చేయాలి. దీంతోపాటు మీరు వెయిట్ లాస్ అవ్వాలంటే యాపిల్ సిడార్ వెనిగర్ అని చెప్పేసి మనకు మెడికల్ షాప్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. ఈ యాపిల్ సిడార్ వెనిగర్ని మనం morning time, morning, night, afternoon మూడు పూట్ల తినక ముందు ఒక పది నిమిషాల ముందర ఒక ఫైవ్ ఎంఎల్ యాపిల్ సిడార్ వెనిగర్ని ఒక గ్లాస్ మనం వాటర్ తీసుకుంటే ఆ వాటర్ని లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకొని గోరు వెచ్చగా ఉన్నప్పుడు అందులో ఇది కలుపుకొని రెగ్యులర్గా తినకముందు మీరు తీసుకుంటే షూర్గా మీరు చూడండి, వారం రోజుల్లో మీ మీ వెయిట్ మీరే చూస్తారు, వెయిట్ లాస్ అవ్వడము. అట్ the same time me belly fat కూడా ఈజీగా తగ్గ తగ్గడం మీకే కనిపిస్తుంది. సో లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. యాపిల్ సిడార్ వెనిగరు మీకు బయట మార్కెట్లో డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలకి దొరికేస్తుంది. సో ఇది తెచ్చుకొని రెగ్యులర్గా మీరు వాడండి. దీన్ని మెయింటైన్ చేసుకొని ఫుడ్ని కూడా కంట్రోల్ చేసుకోండి. మన పూర్వీకులు ఒకప్పుడు తినేవాళ్ళు, కింద కూర్చొని తినేవాళ్ళు. అలా తినడం స్టార్ట్ చేయండి మళ్ళీ. వాళ్ళు ఊరికనే చెప్పలేదు మనం ఎలా తినాలి, ఎలా ఉండాలి, మనం ఎక్సర్సైజ్లు ఎందుకు చేయాలి. వాళ్ళు మన పూర్వీకులు మనకు ముందరనే చెప్పారు. మనం ఈ లైఫ్కి ఈ కల్చర్కి అలవాటు అయిపోయి ఈ ఇలా మనం మారిపోయాము. ఏది పడితే అది తింటూ ఉన్నాము. సో ఏంటి షుగర్ ఎక్కువ తీసుకోవడం, కాఫీలు టీలు ఇలా ఎక్కువ తీసుకోవడము. అట్ the same time చాలామంది చేసే తప్పులు ఏంటంటే బోండా ఇష్టంగా తింటారు. ఈ బోండాలలో ఉండేది ఏంటండి, మైదా.
దా ఇలా మైదా ఫుడ్ తీసుకోవడం, at the same time pizza, బర్గర్లు ఇలాంటివి తీసుకోవడం, పిల్లలకు కూడా పెడుతున్నారు. ఇలా పిల్లలు అందుకే బొద్దుగా కనపడాలి చిన్నప్పుడు అని చెప్పేసి పెద్దగా అయ్యేంతవరకు లావుగా ఉన్న బొద్దుగా కనపడాలి. తర్వాత వాళ్ళు లావు అవుతారు, మళ్ళీ వాళ్ళు తగ్గాలంటే వెయిట్ లాస్ సెంటర్కి వెళ్ళాల్సిందే, వెయిట్ లాస్ అవ్వాల్సిందే. అప్పుడు కూడా వాళ్ళు చెప్పేది డైటే, డైట్ చెప్తారు, ఆ డైట్కి బాగా అమౌంట్ కూడా తీసుకుంటారు. ఇలా డైట్ చెప్తారు, డైట్ తీసుకుంటారు కాబట్టి మళ్ళీ ఆ డైట్కి కావాల్సినంత ఖర్చు అవుతుంది. ఇలా ముందర నుంచి మనం జాగ్రత్త పడితే వెయిట్ ఎందుకు గెయిన్ అవుతాం, ఎందుకు హెల్తీగా ఉండలేం? ఇలా మీరు చేయగలిగితే కానీ షూర్గా మీరైతే వెయిట్ లాస్ అయితే చూస్తారు. ఇంకా మీ లైఫ్లో టైం టు టైం తినడం ఒకటి స్టార్ట్ చేయాలి. టైం టు టైం అంటే ఎలా తినాలి? మార్నింగ్ సెవెన్ లోపల తినేసేయాలి. మీరు ఏం తిన్నా కూడా లిమిటెడ్గా తీసుకోవాలి. మధ్యాహ్నం నేను చెప్పినట్టు కర్రీస్ ఎక్కువ తీసుకుంటూ రైస్ తక్కువ తీసుకొని తినాలి. నైట్ చపాతీ కానీ కూరలు కానీ ఏమన్నా కూడా తీసుకోండి. కర్రీ ఎక్కువగా ఉండడం చూసుకోండి. Weekly once or twice millets, చాలామంది మిల్లెట్ డైట్స్ పాటిస్తూ ఉంటారు, అందుకే వాళ్ళు వెయిట్ లాస్ అవుతున్నారు, దాన్ని కాన్స్టెంట్గా మెయింటైన్ చేసుకోగలుగుతున్నారు. మిల్లెట్స్ ఎక్కువగా తీసుకోవడం, మన రాగులు, జొన్నలు, ఇంకా చాలా వరకు మన పూర్వీకులు చేసిన కొర్రలు, ఇట్లాంటి వాటిని వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకోవడం వల్ల తప్పులేదు. అలా తీసుకోవడం వల్ల మీరు హెల్తీగా ఉంటారు, మెటబాలిజం కూడా కరెక్ట్గా పనిచేస్తుంది. ఇప్పుడు మీకు వచ్చే ప్రతి రోగం ఈ రోజు నుంచి ఈ రోజు మీకు వచ్చింది కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మీరు చేసిన తప్పుల వల్లే ఈరోజు మీరు అనారోగ్యం పాలయ్యారని చెప్పేసి గుర్తు చేసుకోండి. ఇంకోటి, మీరు ఇలా మెయింటైన్ చేసుకోగలిగితే మీకు జలుబు కానీ, దగ్గు కానీ, కాఫ్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో రాకుండా ఉండగలిగే ఇమ్యూనిటీ మీకైతే వస్తుంది. ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా పనిచేస్తుంది. ఎప్పుడైతే ఇమ్యూనిటీ ఎప్పుడైతే బూస్ట్ మీకు చేస్తుందో ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటారు. ఇలా మీరు రెగ్యులర్గా చేయండి, రెగ్యులర్గా చేస్తూ హెల్తీగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. సో ఇది అండి ఈరోజు. కంపల్సరీ ఇది పాటిస్తూ హెల్తీగా ఉండండి. Thank you.